Welcome to Politent Media. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల అంశం ఎటు పోని పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళి అక్కడ నేతలతో కలిశారు, రిజర్వేషన్లకు సహకరించాలి. ముఖ్యంగా bjp 9th షెడ్యూల్లో 42% రిజర్వేషన్లు పెట్టాలని ఆయన డిమాండ్ చేసిన పరిస్థితి కనిపించింది. పార్టీ నేతలతో కూడా మాట్లాడారు. congress పార్టీ నేతలు కూడా ఈ డిమాండ్ సరైంది, రాహుల్ గాంధీ మొదటి నుంచి బీసీలకు రిజర్వేషన్లు పెంచాలని డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఈ అంశాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా సీరియస్గా చూసుకొని కొంత ముందుకెళ్లే ప్రయత్నంలో ఉంది. అయితే bjp మాత్రం 42% రిజర్వేషన్లు 9th షెడ్యూల్లో పెట్టడాన్ని వ్యతిరేకిస్తుంది. ప్రధాన కారణం bjp చెప్తున్న కారణం ప్రకారం అయితే ముస్లిమ్స్ను కూడా ఇందులో పెట్టారు కనుక ముస్లింలకు రిజర్వేషన్ అన్నది మేము మొదటి నుంచి వ్యతిరేకిస్తున్న అంశం కనుక 42% రిజర్వేషన్ల అంశం సాధ్యం కాదు అని చెప్పేసి bjp స్పష్టం చేసిన నేపథ్యంలో ఏ రకంగా ఉంటుంది? గవర్నర్ కూడా ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం పంపించిన బిల్లుకు సంబంధించి ఏ నిర్ణయం తీసుకోలేదు. మరోవైపు ఎలక్షన్ నిర్వహించాలని హైకోర్టు డైరెక్షన్స్, రిజర్వేషన్లకు సంబంధించి గడువు కూడా దగ్గరకు వస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశానికి సంబంధించి ఏం చేయాలన్న అంశంపైన కొంత సమాలోచనలో పడింది. క్యాబినెట్ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసింది. క్యాబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఆప్షన్స్ పరంగా చూస్తే ఏ రకంగా ఉన్నాయంటే రాష్ట్ర ప్రభుత్వం నేరుగా 42% రిజర్వేషన్ల అంశాన్ని ప్రకటిస్తే మాత్రం ఆర్డినెన్స్ని తీసుకొచ్చినా అది కోర్టుకు ఎవరు వెళ్ళినా అది చెల్లుబాటు కాదు కనుక నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే ఖచ్చితంగా రాజకీయ పార్టీలు గతంలో ప్రకటించిన విధంగానే congress పార్టీ కూడా 42% రిజర్వేషన్లు పార్టీ పరంగా ఇవ్వడం మాత్రమే కుదురుతుంది తప్ప ప్రభుత్వ పరంగా ఇచ్చేందుకు కొంత న్యాయపరంగా సమస్యలు రావచ్చు. గవర్నర్ నుంచి కూడా ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ రాలేదు కనుక క్యాబినెట్ సమావేశంలో వీటన్నిటిని చర్చించే అవకాశం ఉంది. రాజకీయంగా కొంత ఈ అంశాన్ని bjpని టార్గెట్ చేయడానికి congress పార్టీ ప్రయత్నించే అవకాశం ఉంది. bjp మాత్రం మొదటి నుంచి మేము ఈ స్టాండ్ తీసుకున్నాము, మైనార్టీలను కానీ ముఖ్యంగా ముస్లిమ్స్ను దీంట్లో 42% రిజర్వేషన్లు పెడితే దానికి ఒప్పుకోమని చెప్పేసి ఇప్పటికే bjpకి సంబంధించిన కేంద్ర మంత్రులు కానీ bjp రాష్ట్ర అధ్యక్షులకు ఇప్పటికే దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చారు. సో ప్రభుత్వం ముందున్న ఆప్షన్స్ని అన్ని పరిశీలిస్తున్నారు. దీనికి సంబంధించి లీగల్గా ఏ రకంగా వెళ్ళాలి, లేకపోతే కోర్టును మరికొంత రిజర్వేషన్లకు సంబంధించి కొంత టైం అడిగే అవకాశం ఉంటుందా, ఈ అంశాలను కూడా ప్రభుత్వం పరిశీలిస్తుంది. అయితే అన్ని కుదరకపోతే మాత్రం రాజకీయంగా ఒక విషయాన్ని congress పార్టీ స్పష్టం ఏం చేస్తుందంటే congress పార్టీ తరపున 42% బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా బీసీ రిజర్వేషన్ అంశానికి సంబంధించి ఇలాంటి వివాదం వచ్చినప్పుడు అప్పుడు అక్కడి వైఎస్ఆర్ ప్రభుత్వం ఏం చేసిందంటే పార్టీ పరంగా అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ పరంగా మాత్రమే రిజర్వేషన్లు ఇచ్చిన పరిస్థితి కనిపించింది. ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్న ఆప్షన్స్ మనం ఒకసారి పరిశీలిస్తే congress పార్టీ 42% బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే పార్టీ పరంగా మాత్రమే రిజర్వేషన్లు ఇస్తుంది, ప్రభుత్వ పరంగా అది సాధ్యం కాకపోతే. అలాంటప్పుడు మిగతా పార్టీల పైన కూడా ఒత్తిడి పెరుగుతుంది. బీఆర్ఎస్ కానీ bjp కూడా ఖచ్చితంగా 42% రిజర్వేషన్లు ఇవ్వాలనే అంశాన్ని congress పార్టీ తెరపైకి తీసుకొచ్చే అవకాశం ఉంది. మొత్తానికి రిజర్వేషన్ల అంశం మాత్రం కొంత ఇబ్బందికరమైన పరిస్థితిలోనే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది.